హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా మంచి లావిష్గా కన్స్ట్రక్ట్ చేయబడినటువంటి అపార్ట్మెంట్ ప్లాటు, రెడీ టు ఆక్యుపైకి సిద్ధంగా అవుతున్నటువంటి ప్లాట్ అండి. అదేవిధంగా రేర్ కాంబినేషన్ అయినటువంటి నార్త్ ఈస్ట్ కార్నరు ప్లాటు. ఈ విధమైన ఎంట్రన్స్ ఇండిపెండెంట్ గ్రిల్స్ ఉంటాయి. ప్రతి ప్లాట్కి కూడా ఇండిపెండెంట్ ఇండివిజువల్గా ఉన్నటువంటి గ్రిల్స్ ఉంటాయి. ఉత్తరం నడక తూర్పు వాకిలితో ఉన్నటువంటి నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అండి. It is in rare కాంబినేషన్తో ఉన్నటువంటి అపార్ట్మెంట్ ప్లాటు. చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేసినటువంటి, అంటే దాదాపుగా పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ అండి. టూ బిహెచ్కే ఇప్పుడున్నటువంటి కన్స్ట్రక్షన్లో ఇంత స్పేస్తో ఉన్నటువంటి ప్లాట్ కూడా ఈ మధ్యకాలంలో ఇదే మనం చూడటం కూడా దాదాపు పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ. హాల్ స్పేస్ కూడా ఈ విధంగా లార్జ్ స్పేస్ అయితే ఉంటుంది. వర్క్ ప్రాసెస్లో ఉన్నటువంటి ప్లాట్ అండి. దాదాపుగా ఒక వన్ మంత్లోనే మనకి ఇది ఫుల్ ఫినిష్డ్ అయి రెడీ టు ఆక్యుపైకి సిద్ధంగా అయ్యేటువంటి ప్లాటు. హాల్ పక్కనే ఈ విధమైన డైనింగ్ ఏరియా కూడా స్పేస్ ఈ విధంగా ఉంటుంది. మంచి వెంటిలేషన్తో రోడ్ వైపు ఉన్నటువంటి ప్లాట్ అండి ఇది. రోడ్ ఫేసింగ్ కలిగినటువంటి ప్లాటు. లొకేషన్ పరంగా మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను, మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను. అమరావతి రోడ్డు చిల్లీస్కి నియర్ బై వస్తుందండి. మెయిన్ రోడ్డుకి దాదాపుగా టెన్త్ ప్లాట్ మాత్రమే అవుతుందండి. అంటే అంత వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ బెడ్రూమ్లో ఉన్నటువంటి స్పేసు విత్ కబోర్డ్స్ వర్క్ అయితే అయిపోయిందండి. ఇది పిఓపి అండ్ ఎలక్ట్రికల్ వర్క్ మాత్రమే పెండింగ్ ఉంది, పెయింట్ వర్క్. దాదాపుగా వన్ మంత్ లోపలే మనకి ఇది ఫినిషింగ్ స్టేజీలో ఉన్న వచ్చేటువంటి ప్లాటు. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి వాష్రూమ్ స్పేస్ కూడా ఈ విధంగా ఉంటుంది. వెస్ట్ టాయిలెట్ వెస్ట్రన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేశారు.
అమరావతి రోడ్డు చిల్లీస్కి వెరీ నియర్ బై ఉంటుంది. అదేవిధంగా మెయిన్ రోడ్డుకి టెన్త్ ప్లాట్ మాత్రమే, దాదాపుగా వంద మీటర్ వంద అడుగుల డిస్టెన్స్లోనే మనకి ఈ అపార్ట్మెంట్ ఉంటుంది. అంటే వెరీ క్లోజ్డ్గా ఫుట్ డిస్టెన్స్లోనే మెయిన్ రోడ్ అయితే ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్డుకి అమరావతి రోడ్డుకి రెండింటికి కూడా దగ్గరగా ఉన్నటువంటి లొకేషన్ అన్నపూర్ణ నగర్లో అయితే వస్తుంది. ఏరియా పరంగా వెల్ డిమాండ్, వెల్ డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను. ఇక్కడ గజం వచ్చేసి డెబ్బై వేలు ఉంటుంది ఈ ప్రాంతంలో. మనకి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ మనం చూసినటువంటి నార్త్ నడక, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ కలిగినటువంటి ఈ ప్లాటు యూడిఎస్ అన్డివైడెడ్ షేరు నలభై ఐదు గజాలు అయితే ఇస్తారు. ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి ఐదు వేలు చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ ఉంటుంది. ఇది వచ్చేసి అనదర్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా ఈ విధమైన స్పేస్తో విత్ ఫుల్ కబోర్డ్ స్ట్రక్చర్తో విత్ అటాచ్ టాయిలెట్తో ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా వెస్ట్రన్ టాయిలెటే ప్రొవైడ్ చేసుకున్నారు. మంచి లొకేషన్ అండి, మంచి డిమాండ్ ఉన్నటువంటి ఏరియా. అదేవిధంగా ఎవరైతే మెయిన్ రోడ్కి వెరీ వాకబుల్ డిస్టెన్స్లో చూస్తున్నారో వారికి బాగా ఉపయోగపడేటువంటి ప్లాటు. ట్రాన్స్పోర్టింగ్ ఈజీ కనెక్టివిటీ, అదేవిధంగా సరౌండింగ్లోని స్కూల్స్, మాల్స్ మొదలగు థింగ్స్ అన్నిటికీ కూడా క్లోజ్డ్గా ఉన్నటువంటి లొకేషన్ అండి. ఏరియా పరంగా కూడా గ్రౌండ్ వాటర్, మున్సిపల్ వాటర్ రెండు కూడా అవైలబుల్గా ఉన్నటువంటి లొకేషన్. కిచెన్ స్పేస్ అండి. కిచెన్ స్పేస్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఫుల్ ఫినిష్డ్గా కబ్బోర్డ్స్, మార్బులు, ఫ్లోరింగు, వాల్స్కి టైల్స్తో ఈ విధంగా అపీరెంట్గా ఉన్నటువంటి ప్లాటు. ఈ కిచెన్ పక్కనే వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ పక్కన కూడా మనకి బాల్కనీ స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇందాక మనం వీడియోలో చూడొచ్చు. ఈ విధంగా రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. అదిగోండి, ఉత్తరం నడక, తూర్పు వాకిలి.
దాదాపుగా డెబ్బై లక్షల అయ్యేటువంటి ఈ ప్లాటు పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ అండి, లార్జ్ స్పేస్తో విత్ కార్ పార్కింగ్ కలిగి మెయిన్ రోడ్డుకి వంద మీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఈ ప్లాటు వస్తుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. లోన్ కూడా ఫెసిలిటీ ఉన్నటువంటి అపార్ట్మెంట్ అండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you.